Welcome to A T V. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ల్యాబ్ టెక్నీషియన్ వేరే వద్దకు ట్రాన్స్ఫర్ అయ్యి ఐదు రోజులు అవుతున్నా ఇంతవరకు ల్యాబ్ టెక్నీషియన్ నియమించకపోవడం వలన రోగులు వచ్చినటువంటి వ్యాధి నిర్ధారణ తెలియక రోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అదును చూసుకొని కొందరు ప్రైవేట్ ల్యాబ్లు మండల కేంద్రంలో ఏర్పాటు చేసుకొని ప్రజల కష్టార్జితాన్ని టెస్టుల ద్వారా జల్లాగలుగా పీల్చుతున్నారు. ఇట్టి విషయంపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిఎంహెచ్ఓ స్పందించి జూలూరుపాడు మండల కేంద్రంలో వెంటనే ల్యాబ్ టెక్నీషియన్ నియమించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని మండల ప్రజలు కోరుతున్నారు.
For watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.